Hi viewers, Ambati Rayudu గతంలో ఐసీఎల్ అని ఒకటి ఉండేది, ఇండియన్ క్రికెట్ లీగ్ అని, ఐపీఎల్కి పోటీగా ఇండియన్ ప్రీమియర్ లీగ్ ఐపీఎల్. ఇది బీసీసీఐ వాళ్ళ అదిలో నడుస్తూ ఉంటుంది. ఐసీఎల్ ఇండియన్ క్రికెట్ లీగ్ ఇది వచ్చేసి ఆ జీ సంస్థల అధినేత అతను మరికొంతమంది కార్పొరేట్లు కలిపి ఇది పెట్టారు. వీళ్ళు పెట్టారు, అందులో మీరు వెళ్ళొద్దని చెప్పేసి కొంతమంది ఆటగాళ్ళకి వీళ్ళు చెప్పున్నారు బీసీసీఐ వాళ్ళు చెప్పి, అలా కనుక మీరు వెళ్ళేటట్టయితే కొంతకాలం మా దానికి రాలేరు అది అనేది సంథింగ్ చాలా చెప్పున్నారు. అలా మిగతా దేశాల వాళ్ళు ఆడిన వాళ్ళకి కూడా ఈ ఐసీసీ కూడా కొన్ని నిబంధనలు ఏవో పెట్టున్నాయి. అటువంటి మూమెంట్లో వెతుక్కుంటూ మరి హలో నేను వస్తున్నానని చెప్పి వెళ్ళిన వాడు ఈ అంబటి రాయుడు, మన తెలుగు వ్యక్తి. అది రెండు వేల ఏడులో ఇండియన్ క్రికెట్ లీగ్ స్టార్ట్ అయింది. రెండు వేల తొమ్మిది దాన్ని సీజ్ చేసి పాడేశారు. ఆ తర్వాత ఇతని కెరీర్ చాలా చాలా ఇబ్బంది అయిపోయింది. అదర్వైజ్ మంచి పొజిషన్ ఉండాల్సిన వాడు అంబటి రాయుడు అయితే ఆల్వేస్ దురదృష్టాన్ని ఎత్తుక్కుంటూ వెళ్తూ ఉండేవాడు క్రికెట్లో అయితే. అండ్ కొన్నిసార్లు పాపం అతన్ని అదృష్టం అనేది వరించుకుంటూ దూరంగా వెళ్ళిపోతూ ఉండేది. మొన్నటికి మొన్న వరల్డ్ కప్లో సెలెక్ట్ అవ్వాల్సిన మూమెంట్లో కూడా సెలెక్ట్ అవ్వకపోతే ఏదో ట్వీట్ చేసి మళ్ళీ డిలీట్ చేసి అదొక రకంగా ఇబ్బంది పడ్డాడు. ఆ తర్వాత మరలా టీంలోకి వచ్చాడు అన్నప్పుడు ఎంఎస్ ప్రసాద్ వల్ల కదా అంటే మొన్నటి మొన్న నోరు జారాడు. ఏమని, తెలంగాణలో కాంగ్రెస్ కానీ గెలిస్తే టీడీపీ మాదని చెప్పుకోవాలా, అలా చెప్పుకుంటూ ఉంటారులేండి అని చెప్పేశారు. అప్పుడు కూడా అంత ఏం మనిషి బాబు ఈయన అని చెప్పేసి అన్నారు. ఇప్పుడు ఏం చేశాడు, నా సెకండ్ ఇన్నింగ్స్ మొదలెట్టే అని చెప్పి వైసీపీ జెండా కప్పుకున్నాడు. అదేమంటే ఏమంటున్నాడు, నాకు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చాలా బాగా నచ్చింది, ఇటువంటి సీఎం నేను చూడలేదు, ఇక రకరకాల పొగిడేస్తా ఉన్నాడు. ఓ పక్క అంగన్వాడీ కార్మికుల సమ్మె, మున్సిపల్ కార్మికుల సమ్మె, ఎక్కడ చెత్త అక్కడే ఉంది. భవన కార్మికులు వచ్చేసి పోరాటం, సమ్మె, నిరసన, దీక్ష, విఆర్ఏలు, సర్వశిక్ష అభియాన్ వాళ్ళు, కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాల టీచర్లు, రాష్ట్రంలో ఎక్కడ చూసినా సమస్యలు, రోడ్లు లేవు, మెగా డిఎస్ లేదు, జాబ్ క్యాలెండర్ లేదు, ఇన్ని దారుణమైన సిచ్యువేషన్స్ ఉంటే మరి అంబటి రాయుడు ఏం అభివృద్ధి చూశాడు, ఆయనకి ఎక్కడ గొప్పతనం కనపడుతుంది జగన్లో, నాకు అర్థం కావట్లా. వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్ళి మరి ఆ వైసీపీ కండువా కప్పేసుకున్నాడు. నిజంగా అంబటి రాయుడు చూసి నాకు జాలేస్తా ఉంది. చేతులారు వెళ్ళి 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 మరి దురదృష్టాన్ని కౌలించుకున్నాడు. అండ్ మోర్ ఓవర్ ఓటమిని నేను స్వీకరిస్తా అన్నట్టుగా వెళ్ళి వైసీపీ స్టాండ్ తీసుకున్నాడు నాకైతే అనిపిస్తా ఉంది. ఎందుకంటే ఆయన గతం చూసుకుంటూ ఉన్నప్పుడు పాప నిజంగా అతను తలరాతో లేనప్పుడు తెలియకుండా అలా అడుగులు వేస్తాడు, తెలిసి అడుగులు వేస్తాడు, నాకైతే అర్థం కావట్లేదు. బట్ అతను ఇప్పుడు తీసుకున్న స్టెప్ ఏదైతే ఉందో చాలా రాంగ్ స్టెప్ నాకైతే అనిపిస్తూ ఉంది.